Family time.
Hi hello friends, good morning, welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసిన లైఫ్ స్టైల్ రొటీన్స్ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆల్రెడీ ఎర్ర బస్ ఎక్కేసి ఆన్ the వేలో వెళ్తూ ఉన్నాను. వెళ్తున్నప్పుడు ఇలా రోడ్డు షూట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ట్రావెలింగ్ లాగా చాలా బాగుంటుంది చెప్పాలంటే. బట్ ఎర్ర బస్సులో అయినా కూడా విండో పక్కన సీట్ దొరకడం వల్ల నాకు ఇక్కడ ఏదో కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఏంటండొచ్చా ఇంత పెద్దగా టెంట్ వేశారు అన్నట్టు షూట్ చేస్తూ అలానే బాగా వస్తుంది వీడియో అని చెప్పేసి షూట్ చేశాను. అది ఎందుకు షూట్ చేశానంటే రోడ్డు మొత్తాన్ని ఇంతసేపు ఈ రోడ్లో బస్సులో వెళ్తుంటే చాలా భయమేస్తుంది, చాలా అంటే చాలా. కానీ తప్పదు, భయపడుతూనైనా మనం చేయాల్సిన చోట్లకి ట్రావెల్ చేస్తూ వెళ్ళాల్సిందే కదా. భయపడుతూ అలానే ఉంటే ట్రావెల్ చేయలేకపోతాం కాబట్టి. సో నేను ఎందుకు భయపడుతున్నానంటే ఈ రోడ్లో బేసికలీ రీసెంట్గా ఈ హోటల్ గుర్తొచ్చిందా? ప్రీవియస్ లాగ్లో అన్న వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ హోటల్లో బాగా ఎంజాయ్ చేసి వెళ్ళాము, అదే హోటల్ అనమాట. మళ్ళీ అది రాగానే కొంచెం ఏదో మైండ్ డైవర్ట్ అయినట్టు ఫీల్ అయింది. ఎనీవే, సో ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు ఏదో భయంకరంగా భయమేస్తుంది ఎందుకు అని ఆలోచిస్తున్నాను కదా. రీసెంట్గా ఒకటి ఈ రోడ్లో పెద్ద ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఓలో కార్ మీదకి ఒక ట్రక్ పడి ఒకే ఇంటికి చెందిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ 6 మెంబర్స్ స్పాట్ డెత్ అవడం వల్ల అది చాలా ఘోరమైన ఇన్సిడెంట్ ఇన్ కర్ణాటకలో, బెంగళూరులో అని చెప్పి అయితే పెద్ద అప్డేట్ వైరల్ అయిపోయింది అనుకోండి. సో ఈవెన్ వాళ్ళకి కొంచెం మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ ఆ ఇంటెన్షన్తో ఈ రోడ్లో వెళ్ళడానికి భయమేస్తుంది. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే బేసికలీ నాకు ఎక్కువ భయంగా ఉంది. బట్ ట్రావెల్ చేయకుండా ఉండలేము అంతే. సో చూస్తున్నారు కదా ఎన్ని ట్రక్స్ వెళ్ళాయి అప్పటి నుంచి అని. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చెప్పారనమాట, అంటే డే టైంలో ఎక్కువగా ఇలా ఎక్కువ లగేజ్ వేసుకొని లగేజ్ తీసుకెళ్ళే గాడీల్ని అవన్నీ కొంచెం బంద్ చేస్తామని చెప్పి పోలీసులు. అసలు ఏం జరగలేదు. ఇదన్నీ ఆలోచించేలోపే మేము చేరవలసిన చోటకైతే వచ్చేసాము. ఇది బస్ స్టాండ్, చాలా పెద్ద బస్ స్టాండ్. ఎంత పెద్ద బస్ స్టాండ్ అంటే చూడండి, ఇంత పెద్ద బస్ స్టాండ్. కానీ ఇక్కడికి మనం వెళ్ళాలనుకున్న ప్లేస్కి బస్సులు కానీ ఆటోలు కానీ ఏది అంత ఈజీగా దొరకదు. సో నేనైతే ఫాస్ట్ 9-10 ఇయర్స్గా ఇక్కడ డిగ్రీ చదివేటప్పుడు నాకు అనిపించలేదు. ఇప్పుడు మొత్తానికి 1 ఇయర్ బ్యాక్ ఏదో మొత్తం బస్ స్టాండ్ మొత్తం మార్చేశారంట. సో బెంగళూరు సిటీలో కన్నా ఈ ఊర్లో అంత బాగుంది బస్ స్టాండ్. బస్ స్టాండ్లోనే ఎంత సమ్మగా ఉందా అన్నట్టు ఫీల్ వచ్చింది నాకు. అక్కడ వ్యూస్, వైబ్స్, ప్లేస్, కిందకి పైనకి వెళ్ళడానికి ఎస్కిలేటర్స్ చాలా అంటే చాలా మారిపోయింది. అక్కడ అడిగాను, అంటే నేను 3 ఇయర్స్ ఇదే ఊర్లో ఇదే బస్ స్టాండ్లో ట్రావెల్ చేసినప్పుడు ఇప్పటికీ చాలా డిఫరెన్షియేషన్ వచ్చింది కదా, నేను ఇక్కడ ఇలాంటి చోటకి వెళ్ళాలని అనుకుంటున్నా, ఎలా వెళ్ళాలి ఏంటి అని. పైన ఉంది, గ్రౌండ్లో ఉంది, మళ్ళీ బేసిక్లో కూడా ఉందన్నమాట. ఇన్ని మొత్తం 2-3 సార్లు తిరిగినా కూడా నాకు నేను వెళ్ళాలనుకుంటున్న ప్లేస్కి అయితే సో ఎలా వెళ్ళాలో నేను ఫైండ్ అవుట్ చేయలేకపోయాను. మొత్తానికి ఇంకా అయ్యే పని కాదు అని చెప్పేసి సో బాబాయ్కి అయితే కాల్ చేశాను అనమాట. సో ఇంక ఇక్కడ ఎస్కిలేటర్, బస్ స్టాండ్లో ఎస్కిలేటర్ ఏందా అని నవ్వొచ్చింది. మేము అలా వెళ్తుంటే మాకే తెలియకుండా క్యూటీ అయితే బ్యాక్ నుంచి వీడియో అయితే తీసేసింది అనమాట. ఫైనలీ ఇంకా భయపడుతూనే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని ఆలోచిస్తూనే బస్ స్టాండ్కి వచ్చేసాం. ఎక్కడికి వచ్చామన్నది మీరు ఇప్పుడు చదువుకునేసేయండి. ఈ పేరుని చదివిన ప్రతి ఒక్కరూ కామెంట్లో మెన్షన్ అయితే చేయడం అస్సలు మిస్ అవ్వకండి. సో నేను వచ్చినది తుమ్కూరుకు అనమాట. సో తుమ్కూరులో మా నాన్న వాళ్ళ తమ్ముడు, అంటే మా సొంతం మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు ఇక్కడే, వాళ్ళ ఓన్ హౌస్ సెటిల్డ్ అనమాట. సో మా బాబాయ్ కొద్దిగా హెల్త్ బాగాలేదని చెప్తుంటే, అమ్మ నాకు బెంగళూరు నుంచి తుమ్కూరుకి ఒక 1 అవర్ పడుతుంది ట్రావెల్. సో ఇంకా సండే టైంలో అలా కొంచెం బాబాయ్ని చూసుకెళ్ళేలాగా ఉంటుంది అని చెప్పేసి బస్ స్టాండ్కి వచ్చాను. బేసికలీ గ్రౌండ్లోకి వెళ్తే దొరుకుతుంది, మీరు వెళ్ళాల్సిన చోటకని చెప్పారని చెప్పి ఇక్కడ వచ్చి కూర్చున్నాను. అస్సలు దిక్కు తెలియట్లేదు, ఏం చేయాలో తెలియదు స్వామి, ఈ బస్ స్టాండ్లో ఎక్కడికి వెళ్ళాలా అనే ఆలోచన కూడా రావట్లేదా అనుకుని కూర్చున్నా. ఈలోపు మాకు క్యాంటీన్ అదే ఏదో స్నాక్స్ తీసుకోవడానికి అయితే దొరికేసింది అనమాట. స్నాక్స్ కోసం అని వెళ్ళారా అది ఇది అనుకుంటూ చాలా కొనేశారు. ఈ గ్యాప్లో ఆటో దొరికేసింది. ఆటో నుంచి పట్టుకొని వచ్చేస్తే చూడండి, నేను చదివిన నా కాలేజ్ మెమోరీస్, సో నా కాలేజ్ గ్రౌండ్, ఎంట్రన్స్, ఎవ్రీథింగ్ నా కిడ్స్కి. అది నేను చదివిన ఈ కాలేజ్ ఎంట్రన్స్ని నా పిల్లలకి చూపించిన తర్వాత దాంట్లో ఉన్న మజానే వేరే అంటే నమ్మండి. అందులోనూ మిల్క్ అయితే, అమ్మా నువ్వు ఇక్కడే చదివావా, ఇదే మీ స్కూలా, ఇదే మీ స్కూలా అని మళ్ళీ మళ్ళీ అడుగుతుంది. ఇంక ఈలోపు ఆటోలో నుంచి మేము దిగాల్సిన చోటకైతే దిగేసాం. ఈ గ్యాప్లో మా తమ్ముడు కూడా వచ్చి మమ్మల్ని పిలుచుకెళ్ళాడు ఆల్రెడీ ఇంటికి. ఇంకా అక్కడికి నేను వస్తున్నానని చెప్పేసి నా చెల్లి కూడా వచ్చింది. చాలా రోజుల తర్వాత అక్క వస్తుంది ఇంటికి, ఇంకా అక్కతో చూసినట్టు కలిసినట్టు ఉంటుందని చెప్పి ఇంకా అలాగే వాళ్ళ నాన్నని చూడడానికి ఆమె, మా బాబాయిని చూడడానికి నేను, ఇలా ఇద్దరు వెళ్ళి మొత్తానికి పిన్ని బాబాయ్ వాళ్ళ ఇల్లునైతే సందడి సందడిగా చేసేసాం సండే మొత్తం. ఇంకా కిడ్స్ అందరూ కూడా హాయ్ చెప్తున్నారనమాట వీడియోకి.
మేము చాలా రోజుల తర్వాత వెళ్ళామని చెప్పేసి మా పిన్ని బోలెడన్ని వంటలు అయితే చేసి పెట్టేసింది. సో పొద్దునంతా బిర్యానీ తిని వెళ్ళాం కదా ఇంకొక పిన్ని వాళ్ళ ఇంట్లో ఇక్కడ బెంగళూరులో. అక్కడికి వెళ్ళేపాటికి పెద్దగా డైజెషన్ ఏం అవ్వలేదనమాట, ఎక్కువ తినలేదు. కానీ ఆమె చేసింది కదా, ఆమె సాటిస్ఫాక్షన్ కోసం మేము కూడా చాలా రోజుల తర్వాత వెళ్ళామని చెప్పేసి కడుపుబ్బనే నిదానంగా నేనైతే నిజంగా చాలా కంఫర్టబుల్గానే తిన్నాను. చాలా వెరైటీస్ అయితే చేసింది మా పిన్ని ఈమె అండ్ మా అమ్మ తోడికోడలు అండ్ మా నాన్న అంటే మా బాబాయ్, మా నాన్న తమ్ముడు అనమాట. చూడండి ఎన్ని పిండి వంటలు, పెసరబ్యాళ్ళు, మళ్ళీ క్యాబేజీ పల్లెం విత్ చపాతీ, పప్పు, రసం, వైట్ రైసు అండ్ ఇంకేంటి పెసరబ్యాళ్ళ పాయసం కూడా చేసింది. సో కొంచెం హీట్ కంట్రోల్ అవుతుంది అని చెప్పేసి చాలా బాగుంది. నేనైతే బాగా తినేసాను కూడా. ఇంక అందరూ ఫ్యామిలీ అందరూ కలిసి చాలా రోజుల తర్వాత అంత కంఫర్టబుల్గా కూర్చొని తిన్నామంటే నమ్మండి. ఇంకా తినిన వెంటనే కొద్దిసేపు కూడా గ్యాప్ ఇవ్వకుండా క్యూటీ మిల్కీ అయితే బయటకి మొన్నంతా కనపడేళ్ళకి బాగా ఆడుకుంటున్నారండి. అసలు రావట్లేదు అక్కడి నుంచి. మట్టిని తీసుకొని వినాయకుని చేస్తాము, ఆంజనేయుని చేస్తామని చెప్పేసి. సో యాక్చువల్లీ మా పిన్ని వాళ్ళది ఇది సొంత ఓన్ హౌసే అనమాట. బట్ ఇంకా పెయింటింగ్ అంతా క్లీన్గా చేయించుకుంటున్నారు. అంతకుముందు వేసిన పెయింటింగ్కే వాళ్ళు వైట్ పెయింట్ వేయించుకొని వచ్చారనమాట. మేము వెళ్ళినప్పుడు కలర్ పెయింట్ అంతా వేపిస్తున్నారనమాట, కొత్తగా అంటే ఫ్రెష్గా ఉండాలని చెప్పేసి కలర్ వైట్ పెయింట్ ఉన్నింది కదా అన్నట్టు. సో ఆ పెయింట్ అతను పెయింట్ చేస్తూనే ఉన్నాడు. అందుకే నేను ఎక్కువ క్లియర్గా ఇల్లు అయితే చూపించలేకపోయాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంది. లోపల కంటే బయట అయితే చాలా బాగుంది, ప్లే గ్రౌండ్, పిల్లలు ఆడుకోవడానికి అంతా. ఇంకా టైం అయితే అయిపోయింది కదా అని చెప్పేసి అక్కడి నుంచి మా తమ్ముడుతో డ్రాప్ చేయించుకున్నాను. ఇక్కడ నేను చదివినప్పుడు నాతో పాటు చదివిన నా కొలీగ్ అనమాట ఈ అమ్మాయి. సో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు తుమ్కూరులోనే. సో that ఇంకా ఆమెకి తెలియకుండా, నా బెస్ట్ ఫ్రెండ్ అనే చెప్తాను, ఆమెకి తెలియకుండా వచ్చి వెళ్ళడం అంటే నాకు నచ్చదు. ఆమెకి చెప్పగానే ఆమె ఇంటికి రాకుండా అస్సలు పోకూడదని చెప్పింది. ఇక్కడ ఆమె కూతురు అనమాట, మిల్కీ, క్యూటీ అండ్ ఆ పాప నా ఫ్రెండ్ వాళ్ళ కూతురు, ఒక్కతే అమ్మాయి వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా చేసిన ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇండివిజువల్ ఇల్లు. ఎంట్రన్స్లోనే చూడండి, గేట్ లోపల నుంచినే ఎంత పెద్ద కాంపౌండు, ఈ ప్లే గ్రౌండ్లో ఆడుకుంటున్నారంటే ఇంకా మిల్కీ మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకోవడమే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంక ఇక్కడ ఇంకా మరింత బాగుంది, గేటు, కాంపౌండ్, దాని లోపల వీళ్ళకి ఆడుకోవడానికి ఇంత ప్లే గ్రౌండ్ కదా అని చెప్పేసి. ఇంకా ఇల్లు కూడా ఇండివిజువల్గా ఉంది, ఓనర్స్ ఎవ్వరు ఉండరు, సింగిల్ ఇల్లు అనమాట. సో ఇంకా ఓనర్స్ బెంగళూరులోనే సెటిల్ అయిపోయారంట. వీళ్ళకి సొంత ఇల్లులాగా ఫీల్ అవుతుంది. ఇది అంతే, ఈ ఇల్లు కూడా చాలా అంటే చాలా పెద్దది, చాలా బాగుంది, కన్వీనియంట్గా ఉందన్నమాట వాళ్ళకి ప్రతి ఒక్కటి అకామిడేషన్స్ అండ్ రెంట్ కూడా చాలా బాగుంది. ఈవెన్ నేను ఇంకొస్తున్నానని చెప్పేసి నాకు చికెన్ అంటే చాలా ఇష్టం అని చెప్పి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళే లోపే బిర్యానీ, చికెన్ కర్రీ అన్నీ రెడీగా చేసి పెట్టేసిందనమాట. సో ఇంక ఎంట్రన్స్ నుంచి అలా కొద్దిగా వీడియో షూట్ చేసుకున్నాను. యాక్చువల్లీ తనకి కొంచెం వీడియో తీయాలంటే తనకి ఇష్టము, బట్ క్లీన్గా నీట్గా ఉండాలి, కొంచెం అన్కంఫర్టబుల్గా ఫ్రెష్నెస్ లేకుండా ఉంటే తీపిచ్చుకోదు. సో ఫైనలీ అక్కడ అందరూ కలిసి నాన్ వెజ్ పార్టీ మొత్తం తిన్న తర్వాత బస్ స్టాండ్కి అయితే వచ్చాను. ఆల్రెడీ 7:30 బస్సుకి అయితే వెయిటింగ్. సో ఫైనలీ ఫెస్టివల్ స్పెషల్గా బిఎంటీసీ బస్సులు కూడా తుమ్కూరు టు బెంగళూరు అయితే వేశారు. ఇంకా నాన్ స్టాప్ బస్సులు ఎక్కితే మాకు జాలల్లి క్రాస్లో స్టాప్ ఉండదని చెప్పేసి సో ఫ్లైఓవర్ కింద వచ్చే బస్సుకి అయితే వెయిట్ చేసి ఎక్కేసి వచ్చేసాం. ఇంటికి రీచ్ అయ్యేపాటికి 10:30 అయింది తెలుసా. సో ఇది ఇవాళ మా సండే వీకెండ్ స్పెషల్ vlog. చాలా బాగా ట్రావెల్ లాగు ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కలిసి వచ్చిన లాగైతే చాలా బాగా నచ్చింది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye.